లోపల నువ్వు.
ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడతా. భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించడానికి నా సాయశక్తులా.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని దృక్పథంతో ఉన్న ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశాలతో మన srikalahasti పురపాలక సంఘం నందు తెలుగు గంగా కాలనీ యందు చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాదాపుగా.
వాతావరణంలో ఎన్ని మార్పులు వచ్చినాయి. ఎండాకాలంలో ఎండలు కాయకుండా వర్షాలు పడటం, వర్షాకాలంలో వర్షాలు పడకుండా ఎండలు కాయటం, ఇది రాబోయే తరానికి చాలా ప్రమాదకరం అనేది కూడా తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా నా విజ్ఞప్తి ఒకటే, ప్రతి కుటుంబంలో కూడా ఎన్నో సుఖ మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి, శుభకార్యాలు జరుగుతుంటాయి, పిల్లల బర్త్డేలు కానీ.